విషపు నీరుతాగి 20 గొర్రెలు మృతి చెందగా మరో 150 గొర్రెలు అస్వస్థతకు గురైన ఘటన ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకసాగర్ క్రాస్ రోడ్డు వద్ద జరిగింది. రామచంద్రపురం గ్రామానికి చెందిన బోలే రాంబాబుకు చెందిన 200 గొర్రెలు క్రాస్ రోడ్డు వద్ద మేపుతున్నాడు. అయితే సింగరేణి నుండి వచ్చే విష రసాయనాలను సమీపంలోని గుంతల్లో డంపు చేస్తున్నారు. నీటి కోసం వెళ్లిన గొర్రెలు వాటిని తాగి అస్వస్థతకు గురై చనిపోయినట్లు తెలుస్తుంది. తనకు న్యాయం చేయాలని బాధితుడు రాంబాబు డిమాండ్ చేస్తున్నాడు.
వినియోగించినటువంటి మొత్తం పదార్థాలనే అక్కడ లిక్విడ్ ని అక్కడ వదలటం, అంటే తీసుకొచ్చి అక్కడ లారీలు పెట్టి అక్కడ వదలటం వల్ల అక్కడ ఉన్నటువంటి వర్షపు నీటిలో ఇది కలుషితం అయ్యి ఒక గొర్రెలు మేపుకుంటూ అక్కడ వాటర్ తాగి మామూలు వాటర్ అనుకొని గొర్రెలు కాపరి గమనించాడు. ఇప్పటికే ఒక 20 శాల్తీలు గొర్రెలు చనిపోయినాయి. కానీ ఇంకా 200 శాల్తీలు అక్కడ కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. వెంటనే సింగరేణి వారు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇది పూర్తిగా గొర్రెల మేకల సంఘం తరపున మేము పూర్తిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే సింగరేణి సంబంధించినటువంటి ఆ బ్లాస్టింగ్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ఇవాళ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రాణరక్షణగా అక్కడ ఉన్నటువంటి పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఆయమ్మట తిరుగుతా ఉన్నారు. అట్లనే ప్రతి విషయంలో కూడా ఇక్కడికి తీసుకొచ్చి పారబోయడం అనేది అది బ్లాస్టింగ్ సంబంధించింది కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిపి రైతుకు తగు న్యాయం చేసే విధంగా 200 శాతం గొర్రెలకు కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మళ్ళీ ఇప్పుడు చేసుకుంటూ వస్తూనే ఉండే ఇంజక్షన్లు చనిపోతాం.
ఇప్పుడు ఆ నీళ్ళు ఎప్పుడు తాగినాయి?
ఇప్పుడే ఒక గంటన్నర క్రితం, ఒక గంటన్నర.
గంటకి. ఈ లారీలు రోజు వస్తున్నాయమ్మా?
వస్తూనే ఉండే, పోతూనే ఉండే, వస్తూనే ఉండే.
ఎన్ని రోజులు బట్టి వస్తున్నాయి?
మేము బీట్లోకి వచ్చిన కాడి నుంచి వస్తూనే ఉంది.
ఎన్ని రోజులు సుమారు?
మేము దగ్గర దగ్గర నెల నుంచి అయితేనే ఉంది, వస్తూనే ఉంది.
నెల నుంచి ఈ లారీలు వస్తున్నాయి ఉన్నాయా?
గుంజి సత్యావతి, ఈ రామచంద్ర పంచాయతీ, చిన్న సంసారం రెండు పంచాయతీ.
ఏ ఊరి మీది? ఏం జరిగింది?
మొన్న గొర్రెలు 4 ఇట్లా దోలుకొని వచ్చిండు అబ్బాయి. ఇట్లా బీట్లోకి వెళ్ళదింగుదామని అక్కడ కూర్చొని అన్నం తింటాం. 4 చాల్చీలు పటా పటా చచ్చిపోయింది. మేము ఈ నీళ్ళు 3 రోజులే, 3 రోజుల క్రితమే.
ఎన్ని రోజులు అవుతుంది ఇది జరిగి? 3 రోజుల క్రితం జరిగిందా? ఎన్ని గొర్రెలు చనిపోయినాయి?
4.
4 గొర్రెలు చనిపోయినాయి.
4.
మరి ఎవరికైనా చెప్పారు అప్పుడు?
మరి మనకు తెలియదుగా, కొత్తగా మేము ఇప్పుడు మేము ఒడ్రోళ్ళం అండి, మాకు కొత్తగా తెలియదు, ఈ నీళ్ళ సంగతి తెలియదు.
ఆహా. ఆహా.
మరి ఏం జబ్బులు ఏమని మేము భయపడ్డాం.
ఆహా.
జబ్బులు కాదు, ఇవాళ తెలిస్తే మొన్న మాయ వచ్చినట్టు అట్టే చచ్చిపోయింది, ఇవాళ కనపడుతూనే ఉంది.
ఆహా.
ఇంకా ఏమనుకున్నాం.